ఎవరు రమ్మన్నారా మిమ్మల్ని ఈడికి? అవసరమా మీకు? ఈడికి వచ్చి ఈడ కట్టుకొని వేరే మా భూమిలో మీరు కట్టుకుని ఏంద్రా మీరు బాబు వెళ్తారా, లేకపోతే మా బౌన్సర్ని పిలిచేసి తొక్కి పారేస్తాం, చంపేస్తాం.
జేసీబీ కింద తొక్కి పారేస్తా ఉంటారు.
ఆ బిల్డింగ్ మీద అయితే 3 జేసీబీలు సార్. మా వదిన లోపలనే ఉంది, లోపలనే
దౌర్జన్యం చేస్తారు.
లోపలనే ఉన్నారు పిల్లలు కూడా పండుకున్నారు, లోపలనే
ఉంది. 15 మంది, 15 మంది లేడీస్. ఇగో ఈ పాప, ఈ అబ్బాయి అయితే బెడ్ మీదనే పడుకుంటారు సార్.
నువ్వు. ఈ బాబు ఈ
లోపలనే ఉంది.
బెడ్ మీద పండుకుండు,
బాబు మా బాబు చిన్న బాబు కూడా ఇంట్లోనే ముగ్గురు వీళ్ళు
బెడ్ మీద పండుకుండినా ఇట్లా ఎత్తుకొని వచ్చేసి బయట వేసేసారు. లోపల మామూలు సామాన్లు లేవు సార్. అవి తీసుకోవాలంటే మాకు ఇంటిమేషన్ అయినా ఉండాలి కదా.
బంగారం ఉంది, డబ్బులు ఉంది, అన్ని ఉన్నాయి.
దాదాపు అవి ఎంత లక్షలల్లా లాస్ ఇప్పుడు సార్.
బట్టలు కూడా లేవు.
మేము మాకేం సంగతి తెలియనే తెలియదు అసలు.
వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా పేరు కూడా తెలియదు సార్ మాకు. ఆయన దొంగతనంతో వచ్చి
ఎవరు చేసిన తెలియదు.
4 ఇంటికి వచ్చేసి మాకు ఇట్లా చేస్తే న్యాయమా సార్ ఇది?
దొంగతనమే దోసుకొని పోయినట్టే తెలుసు. ఎవరైనా 1 అవర్ అయినా టైం ఇస్తారు, శమాలైనా తీసుకోవాలని.
న్యాయమా సార్ ఇది?
అసలు ఏం లేకుండా వచ్చి కూలగొట్టడమేనా?
మరి ఘోరం సార్. మాది రోడ్డు మీద ఇగో ఈడ పండుకున్నాం రాత్రి, పాములు కప్పలు మామూలు కాదు.
శవాలను మీరు తీస్తారా, మేము పడేమా అంటున్నారు.
నిద్ర లేకుండా
ఇట్లా గల్లబట్టి
డబ్బులు నేను
చిన్న పిల్లలు
లాగేస్తున్నారు.
తీసుకోవాలి, నగలు డబ్బులు నేను తీసుకున్నావు అంటే వాళ్ళే జేబులో నుంచి తీసి పడేస్తారు.
ఎక్కువ మాట్లాడితే ఫోన్లు లాగేసుకుంటున్నారు.
ఇగో మేము ఇస్తున్నాం డబ్బులు తీసుకొని పోరని అంటారు.
ఏం చెప్పలేకపోతున్నాం సార్ మా పరిస్థితి.
మినిమం
మేము ఘోరం
150 మంది ఉంటారు.
100 మంది పోలీసులు, 100 మంది బౌన్సర్లు.
50 మంది
ఎవరు పిలిచిర్రా వీడికి?
ఇష్టం వచ్చినట్టు.
అవసరమా మీకు?